హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. నవరాత్రుల్లో నవదుర్గల్లో కాత్యాయిని దేవి ఒక రూపం. ఈమె సింహవాహిని, మహిషాసురుణ్ణి సంహరించిన దేవత. నవరాత్రి పండుగలో ఈమెను పూజిస్తారు. కాత్యాయిని దేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత మరియు వివాహ కోరికలు నెరవేర్చే దేవతగా భావిస్తారు. కాత్యాయిని దేవి మహాదేవి యొక్క ఒక అంశం, నవదుర్గల్లో ఒక రూపం. దుర్గాదేవి అవతారాలలో ఒకటిగా నిరంకుశ రాక్షసుడు మహిషాసురుణ్ణి సంహరించటంలో సహాయపడింది. నవరాత్రుల సమయంలో భారతదేశమంతటా కూడా ఈ తల్లిని పూజిస్తారు. హిందూ శాస్త్రాలు, యోగా, తంత్ర విద్యల ప్రకారం కాత్యాయిని దేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవతగా చెప్తారు. వివాహం మరియు జీవిత భాగస్వామికి సంబంధించిన కోరికలను నెరవేరుస్తుందని కూడా నమ్ముతారు. మార్కండేయ పురాణం, దేవీ భాగవతం వంటి గ్రంథాలలో కాత్యాయిని దేవి గురించి ప్రస్తావనలు ఉన్నాయి. బౌద్ధ, జైన గ్రంథాలలో కూడా ఆమె గురించి ఉండటం విశేషం. కాత్యాయిని దేవిని పూజించటం ద్వారా వివాహం, సంతానం కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఈమె దుష్ట శక్తులను నాశనం చేసే శక్తిగా పరిగణించబడుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు ఎంతో పవిత్రమైనవి. ఈ సమయంలో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో దుర్గామాతకు పూజలు చేస్తారు. దుర్గామాతను 9 రోజుల పాటు 9 ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు. ఈ నేపథ్యంలోనే నవరాత్రుల్లో కాత్యాయని మాతను ఆరాధిస్తారు. హిందూ పురాణాల ప్రకారం పూర్వకాలంలో కాత్యాయనుడు అనే మహర్షి ఉండేవాడు. తనకు సంతానం కలగలేదు. దుర్గాదేవికి గొప్ప భక్తుడు. ఆయన ఘోర తపస్సు చేసి తన కుమార్తెగా అమ్మవారు జన్మించాలని కోరుకుంటాడు. దుర్గాదేవికి సంబంధించిన రూపాలలో కాత్యాయని మాతది అత్యంత హింసాత్మక రూపాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి కాత్యాయని అమ్మవారే వధించారు. అందుకే ఈ అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. ఈ తల్లి సింహంపై స్వారీ చేస్తుంది. కాత్యాయని దేవి అంటే దుష్టశక్తులను నాశనం చేసే తల్లి అని చాలామంది నమ్ముతారు. వామన పురాణం ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను సైతం మహిషాసురుడనే రాక్షసుడు ముప్పుతిప్పలు పెట్టారు. వారికి చాలా చికాకు తెప్పించటంలో త్రిమూర్తులందరూ కలిసి కాత్యాయని దేవిని సృష్టిస్తారు. తమ కోపాన్ని శక్తి కిరణాల రూపంలో వ్యక్తం చేయటంతో కాత్యాయని మహర్షి ఆశ్రమంలో స్ఫటికీకరించబడింది. అప్పుడు తను ఈ కిరణాలకు సరైన రూపాన్ని ఇచ్చాడు. అందుకే ఈ దుర్గామాత రూపాన్ని కాత్యాయని దేవి లేదా కాత్యాయన కుమార్తె అని కూడా అంటారు.
కథనం ప్రకారం కాత్యాయని మహర్షి దుర్గాదేవికి గొప్ప భక్తుడిగా ఉంటాడు. తన భక్తికి పరవశించిపోయిన దుర్గామాత తన కోరిక మేరకు ఆయనకు కుమార్తెగా జన్మించింది. అంతేకాదు, ఈ మాత అందంగా, బలంగా, నైపుణ్యం కలిగిన పోరాట యోధిరాలిగా పేరు ప్రఖ్యాతలు గడించింది. నవరాత్రుల్లో ఈ కాత్యాయని దేవిని పూజించేవారు అమ్మవారికి తేనెను ప్రత్యేకంగా సమర్పించాలి. ఈ తల్లికి ఇష్టమైన రంగు బూడిద రంగు మరియు ఎరుపు, పసుపు రంగులు. ఈ రూపంలోనే అమ్మవారు దర్శనమిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాత్యాయని మాత గురుగ్రహాన్ని పరిపాలిస్తుంది. గురువు గ్రహాన్ని తెలివితేటలకు, ప్రశాంతతకు ప్రతీకగా భావిస్తారు. అందుకే కాత్యాయని దేవిని పూజించే వారికి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయని, సకల జన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తారు. ఒకప్పుడు మహిషాసురుడనే రాక్షసుడు వరాలు సంపాదించి చాలా శక్తిని సంపాదించి అందరి జీవితాలను నాశనం చేశాడు. అతను మరియు అతని అనుచరులు అదుపు తప్పుతున్నప్పుడు మరియు అతన్ని ఆపగలిగే వారు ఎవరూ లేనప్పుడు హిందూ పురాణాల యొక్క ముగ్గురు అత్యంత శక్తివంతమైన దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు మరియు శివుడు కలిసి తమ శక్తులను కలిపారు. ముగ్గురు దేవతల బలాలు మరియు బలాల కలయికతో వారు ఒక అగ్నిని సృష్టిస్తారు. దాని నుంచి కాత్యాయని దేవత ప్రాణం పోసుకుంది. ఆమె స్త్రీశక్తి మరియు శక్తి యొక్క దైవిక అస్తిత్వం. ఆమెకు లెక్కలేనన్ని సూర్యుల ప్రకాశం ఉంది. ఆమె రూపం మూడు కళ్ళు మరియు పొడవాటి నల్లటి జుట్టు కలిగిన యోధిరాలి రూపం. ఆమెకు 18 చేతులు ఉన్నాయి మరియు ప్రతి చేతిలో యుద్ధం మరియు విజయాన్ని సూచించే వివిధ యుద్ధ ఆయుధాలు మరియు వస్తువులు ఆమెకు కేటాయించబడ్డాయి. ఆమె ప్రతి చేతిలో త్రిశూలం, చక్రం, శంఖం, బాణం, కత్తి మరియు డాలు, విల్లు మరియు బాణాలు, పిడుగు, గద మరియు యుద్ధ గొడ్డలి, జపమాల మరియు గులాబీ నీరు వంటి అనేక శక్తివంతమైన ఆయుధాలను కలిగి ఉంది. ఆమె వాహనమైన సింహాన్ని ఎక్కి మహిషాసురుని మరియు అతని అనుచరులను చంపి నాశనం చేయాలనే ఉద్దేశంతో ముందుకు దూసుకుపోయింది. ఆమె భయపడి మహిషాసురుడు పరిగెత్తి చనిపోయిన గేదె లోపల దాక్కుంటాడు. కానీ కాత్యాయని దేవత కోపం నుంచి తప్పించుకోలేక ఆమె చేత చంపబడ్డాడు. కాబట్టి అతని ప్రయత్నాలన్నీ ఫలించలేదు. భాగవత పురాణంలో వివాహం చేసుకోవాలనుకునే వారికి మరియు అంకిత భావంతో కూడిన భర్త కోసం చూస్తున్న వారికి మాతా కాత్యాయనిని పూజించటం వల్ల అదృష్టం చేకూరుతుందని కూడా చెప్పబడింది. ఎక్కువగా కాత్యాయని వ్రతం అని పిలుస్తారు. దీనిని మొదట కృష్ణుడి భూమి మీద బీర్ భూమి గోపికలు కృష్ణుడు తమ భర్తగా పొందేందుకు అనుసరించారట.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.